మురికి వ్యాఖ్యల కేసులో పాత్రికేయుడు వీవీఆర్ కృష్ణంరాజును ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. కొన్ని రోజులుగా పరారీలో ఉన్న అతన్ని విశాఖపట్నం సమీపంలో తగరపు వలస వద్ద బుధవారం సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలోని సన్నిహితుడి నివాసంలో రెండు మూడు రోజుల పాటు దాక్కున్న కృష్ణంరాజు అక్కడి నుంచి మరో ప్రాంతానికి వాహనంలో పారిపోతుండగా పోలీసులు పట్టుకున్నారు. ప్రాథమిక విచారణ అనంతరం ఆయన అక్కడి నుంచి బుధవారం రాత్రి గుంటూరుకు తరలించారు. ఇవాళ కోర్టులో హాజరుపరుస్తారు.
ఈ నెల ఆరవ తేదీన Sakshi T V channel K S R live show చర్చా కార్యక్రమంలో పాల్గొన్న కృష్ణంరాజు అమరావతి మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా అత్యంత హేయమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. అనేక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు అందాయి. అమరావతి ఐకాస దళిత నాయకురాలు కంభంపాటి శిరీష ఇచ్చిన ఫిర్యాదుపై తుళ్లూరులో నమోదైన కేసులో కృష్ణంరాజే ప్రధాన నిందితుడు. ఇదే కేసులో రెండో నిందితుడైన సాక్షి టీవీ పాత్రికేయుడు కొమ్మినేని శ్రీనివాసరావును ఇప్పటికే అరెస్టు చేశారు. పోలీసులు తనను ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశముందని భావించిన కృష్ణంరాజు విజయవాడ అయోధ్యానగర్లోని తన ఇంటికి తాళాలు వేసి పారిపోయారు. అమరావతి రైతులు, మహిళలు ఈ నెల ఏడున ఆయన ఇంటి వద్ద నిరసన తెలిపేందుకు వెళ్లగా అప్పటికే ఆయన అక్కడి నుంచి జారుకున్నారు. అది మొదలు రోజుకో చోటకు మకాం మారుస్తూ దాక్కుంటున్నారు. ఇదే కేసులో కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు కావడంతో కృష్ణంరాజు అజ్ఞాతంలో ఉంటూనే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దానిపై విచారణ తేలేంత వరకు మరో షెల్టర్ జోన్కు పారిపోయి అక్కడ దాక్కోవాలనే ప్రయత్నంలో కృష్ణంరాజు ఉండగా పోలీసులు ఆయన కదలికల్ని పసిగట్టి అరెస్టు చేశారు. కృష్ణంరాజుతో పాటు వాహనంలో ఉన్న స్నేహితుడు, మరో సమీప బంధువును కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. రాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు నల్లపాడు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అమరావతి మహిళలపై కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యల్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆందోళన చేస్తున్నా సరే ఆయన ఏమాత్రం పశ్చాత్తాపడలేదు. క్షమించాలని కనీస ప్రకటన ఇవ్వలేదు. పైగా తన వ్యాఖ్యల్ని అడ్డగోలుగా సమర్థించుకుంటూ అజ్ఞాతంలో నుంచి ఓ వీడియో విడుదల చేశారు. అమరావతి ప్రాంత మహిళల మనోభావాల్ని ఉద్దేశపూర్వకంగా దెబ్బతీశారు. వారిని తీవ్రంగా అవమానించారు. కృష్ణంరాజు వ్యాఖ్యలు అప్పటికప్పుడు చేసినవి కావని, ముందస్తు కుట్రలో భాగంగా పథకం ప్రకారం మాట్లాడినవేనని దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. అమరావతి ప్రాంత మహిళల ఆత్మగౌరవాన్ని అవమానించేలా వ్యాఖ్యలు చేయించడం ద్వారా సమాజంలో అశాంతి, అలజడి, హింసను రేకెత్తించాలని, పరిపాలనను అస్థిరపరచాలనే దురుద్దేశంతోనే ఇదంతా చేశారని తేల్చారు. కేఎస్ఆర్ లైవ్ షోకు కృష్ణంరాజును అతిథిగా ఎంపిక చేసుకోవడం వెనుక ముందస్తు కుట్ర ఉందని, ఇది సాక్షి యాజమాన్యం ప్రోద్బలంతోనే జరిగిందని గుర్తించారు.